అదిగో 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 చెట్టు ఎక్కి నేరేడుకాయలు అయితే కోస్తుంది నవ్వమ్మ. అదిగో ఈ మత్త ఏమో అదిగో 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 నేను చెప్తుంది కింద బస్తా పట్టుకొని. అదిగో నవ్వమ్మ.
ఇగో
ఏయ్
ఆగు ఎత్త
ఆగు, బస్తా పట్టుకుంటుంది ఆగు.
కింద పోతాయి అక్క, కింద పోతాయి.
చెత్త ఇది దీంట్లో కరెక్ట్ దాంట్లో.
ఓ ట్రైనింగ్ నేర్చినోడు కూడా కరెక్ట్గా పెట్టలేడక్క.
ఓ మాయ వీడియో వీడియో స్టార్ట్ చేయను. ఇది చూడు
అంతే కదా అత్తమ్మ, ఉన్నమాట.
ఏ అదిగో నేరేడుకాయలు చూసినవా ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నారో. ఇది పెద్ద చెట్టు అయింది. ఈ చెట్టు కూడా ఎత్తుకాడుకొని కోసుకుంటుండ్రు. ఇంకా కాపు రాలేదేమో అత్త.
ఇద్దో గెల పెట్టుకో, గెల గెల
గేలంట.
ఇద్దో గెల సెల్లులో సెల్ అదే కాయ సెల్లులో కాయ పెట్టుకో, అర్థం కాలే.
హే నువ్వు బాగా నిలబడు అక్కడ, ఏమన్నా ఫోటోలు పడతావేమో. ఏది ఈడి చెప్పి.
ఓ ఉండు సామె, నాకు
నువ్వు గోసు పెట్టుకోకుండా ఎట్టెక్కి నువ్వు తల్లే నువ్వు. లేకపోతే ప్యాంట్స్ ఒక్కనే వేసుకోవాలి.
నువ్వు ఎంత పని చేస్తావు నేను అనుకున్నా, నువ్వు అట్ట చేస్తాను నేను అనుకున్నా.
నా తెలుసు మీరు తీమందే.
ఎక్కడ తీసింది ఉత్తమే.
నేనైతే జాంకాయ తింటున్నా, తోటలో జాంకాయ,
మందులు లేని
మందులు లేని చెట్లే అన్నీ.
ఇది అక్క
ఇక మా కొమ్మకు బలి ఉంది.
హే నువ్వు జాగ్రత్త అమ్మా, కింద జాగ్రత్త,
కింద బందోబస్తుగా ఉంది,
కింద బందోబస్తుకుందా?
ఇంకేం ఇబ్బంది రా.
రైట్.